Hi friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రామలక్ష్మి పెళ్లి పీటల మీద కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఆద్య పక్కనొచ్చి, రామ నువ్వు బాధపడకు రామ, అంతా ఆ దేవుడి మీద భారం ఇస్తాం, అంతేకాదు ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి, పెద్దనాన్న మాటకైనా కట్టుబడి ఇప్పుడు మనం ఇక ఇలా తల వంచి పెళ్లి చేసుకోక తప్పదు రామ, నువ్వు బాధపడకని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, లేదు ఆద్య, ఈ ప్రశాంత్ మోసాన్ని బయట పెట్టడమే నాకు కావాలి. ఎందుకంటే నాన్న ఇలా నన్ను ఒక నేరస్తురాల్లాగా, నమ్మక ద్రోహం చేసిన దానిలాగా నన్ను చూస్తున్నాడు, అది నేను భరించలేకపోతున్నాను అని చెప్పేసి ఈ విధంగా రామలక్ష్మి ఆదితో చెప్తుండగా, గుడి లోపల ఇప్పుడు మీ పెళ్లి జరుగుతుంది, ఆ దేవుడు ఇక ఏదో ఒక దారి చూపిస్తాడని నమ్మకంతోనే నువ్వు సంకల్ప బలంతోనే ఆ దేవుణ్ణి ప్రార్థించుకో, ఆ దేవుడు నీ జీవితాన్ని సర్వనాశనం చేయడు. ఎందుకంటే రామలక్ష్మి అంటే అలాంటిది. రామలక్ష్మి ఎవరికి ఏ అన్యాయం చేయలేదు కాబట్టి ఆ దేవుడు ఖచ్చితంగా నీకు న్యాయం చేస్తాడని నా మనస్సాక్షి చెప్తుంది. ఆఖరి తాళి కట్టే సమయంలో అయినా ఈ పెళ్ళి ఆగుతుందని చెప్పేసి నా మనసు చెప్తుంది రామ అని చెప్పేసి ఈ విధంగా ఆద్య రామను ఓదార్స్తూ ఉంటుంది. రఘురామ్ శౌర్యను పెళ్లి మండపం దగ్గరికి తీసుకురమ్మని చెప్పేసి శౌర్య నాన్నకి చెప్తాడు కదా. అప్పుడు వెంటనే ఇక శౌర్య నాన్న శౌర్యను తీసుకురానికి వెళ్తుండగా ప్రమీల అడ్డుపడుతుంది. ఏంటండి ఎక్కడికి వెళ్తున్నారని చెప్పేసి అడుగుతుండగా, బావగారు శౌర్యను తీసుకురమ్మని చెప్పాడే, శౌర్యను ఈ రకంగా తీసుకొస్తే పెళ్ళి చూస్తాడు కదా, వాడు ఏ బాధలు ఉన్నాడో ఏంటో అని చెప్పేసి అంటుండగా, మీకేమన్నా బుద్ధుందండి, ఇప్పుడు వాడొస్తే ఇక్కడ పెళ్ళి ఆగుతుంది. పెళ్లి మండపంలో కూర్చున్న రామలక్ష్మి వాణ్ణి చూసి ఇక ఏడుస్తూ ఉంటే అక్కడ అనుమానంతో నిజాలన్నీ బయటపడతాయి. అయినా బావగారు చెప్పాడని నువ్వు వెంటనే వాణ్ణి తీసుకొస్తే ప్రశాంత్ బండారం బయటపడితే అప్పుడు వీడి పెళ్ళి కాదు, వాడితో రామలక్ష్మి పెళ్ళి జరుగుతుంది. కాస్త బుద్ధిని ఆలోచించండి. బావగారు చెప్పగానే ఎగేసుకొని నీ కొడుకుని తీసుకొస్తానని చెప్పేసి వెళ్తున్నారేంటి? ఇక ఇప్పుడు బావగారికి ఫోన్ చేసినా కలవట్లేదు, స్విచ్ ఆఫ్ వస్తుందని ఏదో ఒకటి నచ్చ చెప్పండి. కాస్త వాడొస్తే కొంపలు మునుగుతాయి, వాడు రావద్దని వాడి దగ్గర నేను మాట తీసుకున్నాను. ఇప్పుడు నా కొడుకు పెళ్ళికొచ్చి ఆ రామలక్ష్మి వాణ్ణి చూసి బాధపడుతుంటే ఇక ఎవరైనా నిజం బయట పెడితే నిజం బయటపడ కాదు, ఇప్పుడు ఇక ఆ జానకి వదినకు తెలిసిపోయింది, తన కూతురు జీవితం సర్వనాశనం చేస్తానని నన్ను బయట నిలదీసింది. ఆ కంగారుతో నేను లోపలికొచ్చాను. ఇప్పుడు నిజంగా శౌర్య వచ్చి వాడు ఏదో ఒకటి అడ్డుపుల్ల వేశాడనుకో, ఆ జానకి ఇదే మంచి ఛాన్స్ అనుకొని నిజం బయట పెడుతుంది. ఇప్పుడు వాడు అవసరం లేదు, బావగారికి ఏదో సర్ది చెప్పండి. అది కాదే, చెప్తున్నాను కదా, నా కొడుకు పెళ్ళయ్యేంత వరకు వాడు ఈ గుడి దరిదాపులో కూడా రానవసరం లేదని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. అప్పుడు ప్రమీల ఆ మాటలు విని, బావగారు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, వాడు ఎక్కడున్నాడో ఏంటో, నేను పెళ్ళైన తర్వాత వాడిని ఎలాగైనా తీసుకొస్తానని చెప్పేసి నచ్చ చెప్తుండగా, లేదు ఎట్టి పరిస్థితిలో ఈ మండపం దగ్గర శౌర్య ప్రతి ఒక్కరి బాధను చూడాలని చెప్పేసి రఘురాం పట్టుపడతాడు. ఇక ఎలాగైనా ఈ పెళ్లి జరిగితే తర్వాత ఇక ఏం జరిగినా ఏం లేదని చెప్పేసి ప్రమీల మనసులో అనుకుంటూ ఉంటుంది. రఘురామయ్య కన్యాదానం చేసేవారు ఇక్కడికి వచ్చి కూర్చోలే అని చెప్పేసి పంతులు గారు రఘురాం చెప్పిన తర్వాత శివరాంని పార్వతిని పిలుస్తాడు. అప్పుడు జానకి బాధపడుతూ ఉంటుంది. ఇక పంతులు గారు ప్రశాంత్ని రామలక్ష్మిని ఎదురెదురుగా కూర్చోబెడతారు. ప్రశాంత్ ఇక రామలక్ష్మి వైపు మురిసిపోతూ చూస్తూ ఉంటాడు. ఇక రామ మాత్రం ఏడుస్తుండగా ఇక ఈలోపు పంతులు గారు కన్యాదానం చేసేవాళ్ళు ఇక అమ్మాయి పక్కన కూర్చోండి అని చెప్పేసి అంటుండగా అప్పుడు ఇక శివరాం పార్వతి రామ పక్కన కూర్చుంటారు. ఈలోపు మళ్ళీ బావగారని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. శౌర్యను పిలిపించమని చెప్పాను కదా, ఈ పెళ్లి జరిగేలోపు ఖచ్చితంగా శౌర్య ఇక్కడ ఉండాలని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు. అదే సమయానికి ఇక శౌర్య అనుకోకుండానే గుడి దగ్గరికి వచ్చేస్తాడు. శౌర్య చూసిన ప్రమీల షాక్ అయిపోతుంది. ఏంటండి వద్దన్న వాణ్ణి రప్పించారా? లేదే, వాడు గుడికొచ్చాడు కదా, రామన్ చూడడానికేమో కొంప మునిగిపోతుంది అని చెప్పేసి కంగారు పడుతుండగా ఈలోపు గుడి దగ్గర లోపలికి రామలక్ష్మి పెళ్లి దగ్గరికి అలా తూలుతూ లోపలికి వచ్చిన శౌర్యం చూసి ఇక రఘురాం కోపంగా మండిపోతూ ఉంటాడు. ఈలోపు జీలకర్ర బెల్లం ఇక ఒకరికొకరు పెట్టుకోండి అని చెప్పేసి పంతులు గారు చెప్తుండగా శౌర్యం చూసి రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఇక శౌర్యం చూసి తన కన్నీళ్లు ఆగకుండా ఏడుస్తూ ఉంటుంది. ఇక ప్రశాంత్ను రామలక్ష్మి ఒకరికొకరు జీలకర్ర బెల్లం పెట్టుకుంటూ ఇక ప్రశాంత్ మాత్రం చాలా హ్యాపీగా ఉంటే రామలక్ష్మి శౌర్యం చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక తను ప్రాణంతో పోరాడుతూ రామలక్ష్మి వైపు చూస్తూ బాధపడుతూ ఉంటాడు. రామలక్ష్మి, ఒకప్పుడు నువ్వు నన్ను ప్రేమించావని చెప్పినా నీ ప్రేమను దూరం చేసుకున్నాను. ఇప్పుడు నువ్వు నాకు కావాలనుకున్నా కానీ ఆ దేవుడు నిన్ను దూరం చేస్తున్నాడు. ఇక నేను బ్రతికుండి ఎవరి కోసం రామలక్ష్మి, నీ పెళ్లితోనైనా నువ్వు హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను చెప్పేసి మనసులో మొక్కుకుంటుండగా శౌర్య వైపు చూస్తూ రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. కన్యాదానం చేసిన వాళ్ళు ఎక్కడని చెప్పేసి ఈ విధంగా పక్కన కూర్చున్న వారికి చెప్తుండగా ఒకరికొకరు జీలకర్ర బెల్లం పెట్టుకున్న తర్వాత ప్రశాంత్ కాళ్ళు కడుగుతూ ఉంటారు శివరామును పార్వతి. ఇక కన్యాదానం అయిపోయిన తర్వాత శౌర్య మాత్రం అలా చూస్తూ ఉండిపోతే రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆద్య సీను ఏం చేయలేని పరిస్థితి. ఎలాగైనా ఈ పెళ్లి ఆపాలని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. దేవుడా, నాకు మాత్రం అన్యాయం చేసావు, రామలక్ష్మి అన్యం పుణ్యం ఎరగని అలాంటి దానికి ఎవ్వరికి పాపం కూడా చెయ్యని దానికి ఎందుకయ్యా ఇన్ని బాధలు పెడుతున్నావు, ఎలాగైనా రామలక్ష్మి పెళ్ళి ఆపేలా చెయ్యయ్యా అని చెప్పేసి ఆద్య ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఉంటుంది. ఈలోపు కన్యాదానం కార్యక్రమం అయిపోయిన తర్వాత సడన్గా సీను ఫోన్కు ఒక వీడియో వస్తుంది. ఏంటని చెప్పేసి ఆ వీడియో ఓపెన్ చేసి చూసేసరికి ప్రశాంత్ రామలక్ష్మి మీద ఇక అత్యాచారం చేసేది ఫోన్లో వస్తుంది. ఒక్కసారి చూసి షాక్ అయిపోతాడు. అప్పుడు ఇక జీలకర్ర బెల్లం కన్యాదానం అయిపోతుంది కదా, ఇక మాంగళ్య దాన కాని అని చెప్పేసి ఈ విధంగా పంతులు గారు ఇక బాజంత్రులు మోగించండి అని చెప్పేసి అంటుండగా ఒక్కసారిగా ఆ వీడియో చూసి ఆద్య దగ్గరి పరుగులు తీసుకుంటూ వస్తాడు. ఆద్య ఒక్క నిమిషం అని చెప్పేసి పక్కన ఆద్యని తీసుకొస్తుండగా చారు ఏంటి బావ ఆద్యను పక్కకు తీసుకెళ్తున్నాడు, వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకునడానికి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఆద్యను పక్క తీసుకొచ్చి ఇక ఈ ప్రశాంత్ బండారం నాకు వీడియో వచ్చిందని చెప్పేసి వెంటనే ఆ వీడియో ఓపెన్ చేసి ఆద్యకు చూపించేసరికి షాక్ అయిపోతుంది. ఇక ప్రశాంత్ బండారం ఇలా బయట పెట్టడానికి ఆ దేవుడు ఒక ఆధారం చూపించాడు. రామాను ఇప్పుడైనా ఆఖరిగా కాపాడుకోవాలని చెప్పేసి పెదనాన్నని చెప్పేసి గట్టిగా అరుచుకుంటూ వస్తుండగా ఇక ప్రశాంత్ రామలక్ష్మి మెడలో తాళి కట్టబోటే సమయంలో ఒక్క నిమిషం ప్రశాంత్ ఆగుని చెప్పేసి ఆద్య అంటుండగా ఇక రఘురాం కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి ఆద్య, ఎందుకు పెళ్లి ఆపమంటున్నావు? పెదనాన్న ప్రశాంత్ బండారం నిజాన్ని ఇక ఈ వీడియో ద్వారా ఏంటో చూడండి అని చెప్పేసి ఒక్కసారిగా ఆ వీడియో చూపెడుతూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రశాంత్ ప్రమీల కంగారు పడిపోతూ ఉంటారు. అప్పుడు ఏంటా వీడియో అని చెప్పేసి రఘురాం చేతిలో ఆ వీడియో పెట్టేసరికి ప్రశాంత్ రామ మీద అత్యాచారం చేసింది కనబడుతూ ఉంటుంది. అది చూసి ప్రశాంత్తో ఉగ్ర రూపంలో ఇక చూస్తూ ఉంటాడు. ఇక నా బిడ్డని ఇలా చేసింది నువ్వని చెప్పేసి ఇక ఇదంతా చేసింది నువ్వారని చెప్పేసి ఇక ఒక్కసారిగా కళ్ళెర్ర చేసి చూస్తూ ఉంటాడు. ఒక్కసారి మండపం దగ్గరికి వెళ్ళిన రఘురాం ఇక వెంటనే ప్రశాంత్ను పట్టుకొని ఈడ్చుకొచ్చి ఇక అలా లాగి పడేస్తారు. ఇక శౌర్య మాత్రం చావు బ్రతుకులో కొట్టు మిట్టాడుతూ చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే నిజాన్ని బయటపడేసరికి మరి రఘురాం నిర్ణయం ఎలా తీసుకోబోతున్నాడో తెలుసు. శౌర్యతో రామలక్ష్మి పెళ్లి కావాలని ప్రతి ఒక్కరూ కోరుకునే వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసే ద్వారా తెలుసుకుందాం. Thank you for watching. Please.